అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం భయపడకము. ప్రకటన 1:17. భయపడకము, నేను మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడినైతిని కానీ ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి అని అంటున్నారు ప్రభు అయిన దేవుడు. Praise lord. అట్టి దేవుడు, మొదటివాడను కడపటివాడనైన దేవుడు, మృతుడై తిరిగి లేచి యుగయుగములు సజీవుడుగా ఉన్న దేవుడు, మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళపు చెవులు స్వాధీనమందు ఉంచుకున్నవాడు, ఎవరికైనా ఎట్టి పరిస్థితుల్లోనైనాను ఎట్టి సమయాల్లోనైనాను ఉన్నవారికి భయపడవద్దని అభయమిస్తూ ఉన్నారు. Praise lord. ఆదికాండం 15:1, భయపడకము, నేను నీ కేడము, నీ బహుమానము అత్యధికమగును. 26:24, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను ఆశీర్వదించి నీ సంతానం విస్తరింప చేసేదను. 46:3, భయపడకము, నేనే దేవుడను, నిన్ను గొప్ప జనముగా చేసేదను. నిర్గమ 14:13, 14 వచనాలు, భయపడకుడి, యెహోవా మీకు కలుగజేయు రక్షణ ఊరక నిలుచుండి చూడుడి, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. ద్వితీయోపదేశకాండం 1:17, మీరు మనుషుని ముఖం చూచి భయపడవద్దు, మీకు అసాధ్యమైన కఠినమైన వ్యాజ్యము నేను దానిని విచారించెదను. 3:22, వారికి భయపడవద్దు, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు. యెహోషువ 1:5, 6 వచనాలు, నిబ్బరము కలిగి ధైర్యంగా నుండుము, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీకు తోడై ఉండెదను. ఈ దేశంలో నిత్యంగా నీవు ఈ ప్రజల స్వాధీనం చేసెదవు. Praise lord. 11:6, వారికి భయపడకము, నేను వారిని అందరినీ సంహరింపబడిన వారినిగా అప్పగించెదను. న్యాయాధిపతులు 6:23, భయపడకము, నీకు సమాధానము, నీవు చావు. రూతు 3:11, భయపడకము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. అలాగే మొదటి రాజులు 17:13, 14 వచనాలు, భయపడవద్దు, తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదు. రెండో దినవృత్తాంతాలు 22:13, ధైర్యం తెచ్చుకుని బలముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము, నీవు వృద్ధి పొందెదవు. రెండవ దినవృత్తాంతాలు 20:15, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధం మీరు కాదు దేవుడే జరిగించును. సామెతలు 3:25, 26 వచనాలు, నీవు భయపడవద్దు, ఆకస్మికంగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనం కలుగు వచ్చినప్పుడు యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుపడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. యెషయా 35:4, తత్తరిల్లు హృదయాలతో దేవుడు సెలవిస్తున్న మాట, భయపడక ధైర్యంగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును, ఆయన వచ్చి తానే మిమ్మును రక్షించును. Praise lord. యెషయా 41:10, భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. 14 వచనం, భయపడకము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను.
అలాగే 43:1, భయపడకుము, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా సొత్తు. 5వ వచనం, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. 44:2, 3 వచనాలు, భయపడకుము, నేను దప్పిగలవారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. అలాగే 54:4, భయపడకము, నీవు సిగ్గుపడనక్కర్లేదు, అవమానమును తలంచకము, నీవు లజ్జపడనక్కర్లేదు, నీవు మరి వైదవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకం చేసుకునవు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు. యిర్మీయా 1:8, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. యెహెజ్కేలు 3:9, వారికి భయపడకు, వారందరూ తిరుగుబాటు చేయవారైనను వారిని చూచి జడియకుము, నీ నుదురు చెకుముకి రాతి కంటే కఠినముగా ఉండునట్టి వజ్రము వలె చేసెదను. దానియేలు 10:18, 19 వచనాలు, భయపడకము, నీకు శుభమవునుగాక, ధైర్యం తెచ్చుకొను. హగ్గయి 2:5, భయపడకుడి, నా ఆత్మ మీ మధ్య ఉన్నది. జెకర్యా 8:13, భయపడక ధైర్యం తెచ్చుకొనుడి, మీరు అన్యజనులో ఎలాగో శాపాస్పదమైగా ఉంటిరో అలాగే మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మను రక్షింతును. మత్తయి 10:31, మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మార్కు 5:36, భయపడకము, వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక నమ్మిక మాత్రం ఉంచుము. లూకా 1:30, భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. లూకా 5:10, భయపడకము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టు జాలరివై ఉందువు. లూకా 12:32, భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీకు తండ్రికి ఇష్టమై ఉన్నది. మొదటి పేతురు 3:14, వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. లూకా 2:10, 11 వచనాలు, భయపడకుడి, ప్రజలందరికీ సంతోషమే, రక్షకుడు మన కొరకే పుట్టాడు. యోహాను 12:15, భయపడకుము, ఇదిగో నీ రాజు వచ్చాడుగా. మరి మరో వింతైన ఆశీర్వాదకరమైన విషయం ఏమంటే, నాకు మాత్రం నీకు మాత్రమే కాదు, నా నీ దేశాన్ని గూర్చి, నా నీ పశువులను గూర్చి ధైర్యము చెబుతున్న దేవుడు. యోవేలు 2:21, భయపడక దేశమా సంతోషించి గంతులు వేయుము, అన్ని వేళలయందు అన్ని పరిస్థితులందు యెహోవా గొప్ప కార్యములు చేసెను, చేస్తూనే ఉన్నాడు. 22వ వచనం, భయపడకుడి పశువులారా, గడ్డి బీళ్ళలో పచ్చిక మొలుచును, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లను సమృద్ధిగా ఫలించును. మరో అద్భుతమైన విషయం, ఆ దేశ ప్రజలు ఎంత బలవంతులైనా, వారి ప్రాకారాలు ఎంత మిక్కిలి గొప్పవైనా, సంఖ్యాకాండం 14:9, ఆ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు. ఆమేన్, ఆమేన్.
చివరిగా మరో మాట, అపోస్తల కార్యములు 27, 24, 25 వచనాలు. ధైర్యం తెచ్చుకునుడి, నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో దేవుడు చెప్పిన ప్రకారం ప్రతి మాట జరుగునని నేను దేవుని నమ్ముచున్నాను. ఆమేన్. Praise Lord. మరి మీరు నమ్మినట్లయితే దేవుని మహిమను చూస్తారు. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. అవునయ్యా, నీ మాటలు అన్నీ క్రీస్తునందు అవునన్నట్లుగానే ఉన్నవి. దేవా, నా ద్వారా, మా ద్వారా మీకు మహిమ కలుగుటకై దేవా, మీ మాటలు యందు సంపూర్ణ విశ్వాసము గలవారమై క్రీస్తునందు మేము నిలిచి ఉండునట్లుగా మమ్మల్ని స్థిరపరిచి అభిషేకించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.